Mahabubabad జిల్లాలో దారుణం జరిగింది. తమ కూతుర్ని వేధిస్తున్నాడని అల్లుడిపై హత్య చేశారు దంపతులు. కే సముద్రం మండలం ధర్మారం తండాలో ఈ ఘటన జరిగింది. ముప్పై ఐదేళ్ల బాల తరచూ భార్యతో గొడవ పడుతున్నాడు. బాల తీరుతో అతని అత్తమామలు విసిగిపోయారు. అయితే తమ కళ్ళెదుటే తమ కూతుర్ని బాల కొట్టడాన్ని తట్టుకోలేకపోయారు. బాల కళ్లల్లో కారం కొట్టి కత్తులతో దాడి చేశారు అతని అత్తమామలు. ఈ దాడిలో బాల తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో వన్ not ఎయిట్లో Mahabubabad ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు స్థానికులు. అక్కడ చికిత్స పొందుతూ అతను చనిపోయాడు.
Ekka
చిన్న చిన్న.
ఫోన్ చేస్తా. ఫోన్ చేస్తా.
.